ఈ నెల ఐదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చండ్రుగొండలో లక్ష గార్డెన్ ఫంక్షన్ హాల్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతోంది. డీసీసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జనరల్ సెక్రటరీ మద్దిశెట్టి సాములు ఆధ్వర్యంలో జరిగే ఈ సభకు ముఖ్య అతిథులుగా డీసీసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు భద్రాచలం మాజీ ఎమ్మెల్యే శ్రీ పోదెం వీరయ్య మరియు Adivasi Congress vice chairman A I C C senior spokesperson T P C C doctor Tejavath Bellam Naik కొంతమంది ప్రముఖులు హాజరు కానున్నారు.
ఈ నెల ఐదవ తారీఖున చండ్రుగొండ మండల హెడ్ క్వార్టర్లో మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు తమ్ముడు సామీల్ గారి అధ్యక్షతన జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండల పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జిల్లా పార్టీ నాయకులు అందరూ పాల్గొని కాంగ్రెస్ పార్టీ జరుగుతున్నటువంటి ఏది మహిళా దినోత్సవంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ యొక్క ఔన్నత్యాన్ని, మహిళల యొక్క ఈ దేశ సౌభాగ్యాన్ని కాపాడేటువంటి మహిళల దినోత్సవానికి పాల్గొని అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా నేను అందరినీ కోరుకుంటున్నాను. పర్లేదాని?
నమస్కారం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రేపు ఐదో తారీఖు నాడు చంద్రగొండలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరపాలని చెప్పి పెద్దలు డిసిసి అధ్యక్షులు వీరయ్య గారు, పదవి వీరయ్య గారు నిర్ణయం తీసుకొని ఆ బాధ్యతల్ని శామ్యుల్ గారికి అప్పచెప్పారు. అక్కడ జరుగుతున్నటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి నన్ను కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. నేను తప్పకుండా దానికి వస్తాను. ఎనిమిదో తారీఖు నాడు శివరాత్రి ఉంది కాబట్టి దానికి బదులుగా ఐదో తారీఖు నాడు జరుపుకోవడం మంచిదనే ఉద్దేశంతో అందరికీ అనుకూలంగా ఉండేటటువంటి తేదీని ఐదు నిర్ణయించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మిత్రులు, నా శ్రేయోభిలాషులు మిత్రులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.